అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొలొస్సయులకు రాసిన పత్రిక
కొలొస్సయులకు రాసిన పత్రిక
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము
ఇరవై మూడవ వచనం నుండి
ఇరవై మూడవ వచనం నుండి రెండవ అధ్యాయము పదిహేడవ వచనము వరకు.
రెండవ అధ్యాయము పదిహేడవ వచనం వరకు. పునాది మీద కట్టబడిన వారై
పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి
స్థిరముగా ఉండి మీరు విన్నట్టియు
మీరు విన్నట్టు
ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి
ఆకాశం సమస్త సృష్టికి
ప్రకటింపబడినట్టియు
ప్రకటింపబడినట్టు
ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి
ఈ సువార్త కలిగిన నిరీక్షణ నుండి తొలగిపోక
తొలగిపోక విశ్వాసమందు నిలిచియుండిన ఎడల
విశ్వాసమందు నిలిచి ఉండిన యెడల
ఇది మీకు కలుగును.
ఇది మీకు కలుగును.
పౌలను నేను
పౌలను నేను
ఆ సువార్తకు పరిచారకుడనైతిని.
ఆ సువార్తకు ప్రచారకుడనైతిని.
ఇప్పుడు మీ కొరకు
ఇప్పుడు మీ కొరకు
నేను అనుభవించుచున్న శ్రమలయందు
నేను అనుభవించిన శ్రమలయందు
సంతోషించుచు
సంతోషించుచు
సంఘము అను
సంఘమును
ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో
అన్న శరీరము కొరకు క్రీస్తు పడిన
కొదువైన వాటి యందు
కొదువైన వాటి నా వంతు నా శరీరమందు
నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను.
సంపూర్ణము చేయుచున్నాను.
దేవుని వాక్యమును
దేవుని వాక్యము
అనగా యుగములలోను
యుగములలోను తరములలోను
తరములలోను మరుగు చేయబడి ఉన్న మర్మమును
మరుగు చేయబడి ఉన్న మర్మమును
సంపూర్ణముగా ప్రకటించుటకు
సంపూర్ణంగా ప్రకటించి మీ నిమిత్తము
మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన
నాకు అప్పగింపబడిన
దేవుని ఏర్పాటు ప్రకారము
దేవుని ఏర్పాటు ప్రకారము
నేను ఆ సంఘమునకు
నేను ఆ సంఘమునకు
పరిచారకుడనైతిని.
పరిచారకుడనైతిని.
అన్యజనులలో ఈ మర్మము యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో
అన్యజనులలో ఈ మర్మము యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో అది అనగా
అది అనగా మీ యందున్న క్రీస్తు
మీ అందున్న క్రీస్తు
మహిమ నిరీక్షణయై ఉన్నాడను సంగతిని
మహిమ నిరీక్షణయై ఉన్నాడన్న సంగతిని దేవుడు
దేవుడు తన పరిశుద్ధులకు
తన పరిశుద్ధులకు తెలియపరచగోరి
తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును
ఇప్పుడు ఆ మర్మమును
వారికి బయలుపరచెను.
వారికి బయలుపరచెను.
ప్రతి మనుష్యుని
ప్రతి మనిషిని
క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి
క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి
ఆయన ఎదుట నిలువబెట్టవలెనని
ఆయన ఎదుట నిలువబెట్టవలెనని
సమస్త విధములైన జ్ఞానముతో
సమస్త విధములైన జ్ఞానం
మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు
నేను ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు
ప్రతి మనుషునికి బోధించుచు
ప్రతి మనుషునికి బోధించు ఆయనను
ఆయనను ప్రకటించుచున్నాము.
ప్రకటించుచున్నాము.
అందునిమిత్తము
అందు నిమిత్తం నాలో బలముగా
నాలో బలముగా కార్యసిద్ధి కలుగజేయు
కార్యసిద్ధి కలుగజేయు
ఆయన క్రియాశక్తిని బట్టి
ఆయన క్రియాశక్తిని బట్టి
నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను.
నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను.
కొలొస్సయులకు
కొలొస్సయులకు
రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము
మీ కొరకును లవొదికయ వారి కొరకును
మీ కొరకును లవొదికయ వారి కొరకు శరీర రీతిగా
శరీరరీతిగా నా ముఖము చూడని వారందరి కొరకును
నా ముఖము చూడని వారందరి కొరకు
నేను ఎంతగా పోరాడుచున్నానో
నేను ఎంతగా పోరాడుచున్నానో
మీరు తెలుసుకొనగోరుచున్నాను.
మీరు తెలుసుకొనగోరుచున్నారు.
వారు ప్రేమయందు అతుకబడి
వారు ప్రేమయందు అతుకబడి
సంపూర్ణ గ్రహింపు యొక్క
సంపూర్ణ గ్రహింపు యొక్క
సకల ఐశ్వర్యము కలిగిన వారై
సకల ఐశ్వర్యము కలిగిన వారై
దేవుని మర్మమై ఉన్న క్రీస్తును
దేవుడి మర్మమై ఉన్న క్రీస్తును
స్పష్టముగా తెలుసుకున్న వారై
స్పష్టముగా తెలుసుకున్న
తమ హృదయములలో ఆదరణ పొందవలెనని
తన హృదయంలో ఆదరణ పొందవలెనని
వారందరి కొరకు పోరాడుచున్నాను.
వారందరి కొరకు పోరాడుచున్నాను.
బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు
బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు
ఆయన యందే గుప్తములై ఉన్నవి.
ఆయన యందే గుప్తములై ఉన్నవి.
ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మను మోసపరచుకుండునట్లు
ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మల్ని మోసపరుచుకున్నట్లు
ఈ సంగతిని చెప్పుచున్నాను.
ఈ సంగతిని చెప్పుచున్నాను.
నేను శరీర విషయములో
నేను శరీర విషయంలో దూరంగా ఉన్నను
దూరముగా ఉన్నను ఆత్మ విషయంలో మీతో కూడా ఉండి
ఆత్మ విషయంలో మీతో కూడా ఉండి
మీ యోగ్యమైన ప్రవర్తనను
మీ యోగ్యమైన ప్రవర్తనను
క్రీస్తునందలి మీ స్థిర విశ్వాసమును చూచి
క్రీస్తునందు మీ స్థిర విశ్వాసమును చూచి ఆనందించుచున్నాను.
ఆనందించుచున్నాను. కావున మీరు
కావున మీరు
ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా
ప్రభువైన క్రీస్తు యేసుని అంగీకరించిన విధముగా
ఆయన యందు వేరుపారిన వారై
ఆయన యందు వేరుపడిన వారై
ఇంటి వలె కట్టబడుచు
ఇంటి వలె కట్టబడుచు
మీరు నేర్చుకునిన ప్రకారముగా
మీరు నేర్చుకున్న ప్రకారం
విశ్వాసమందు స్థిరపరచబడుచు
విశ్వాసమందు స్థిరపడబడుచు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు విస్తరించుచు
కృతజ్ఞతాస్తుతులు విస్తరించుచు
ఆయన యందుండి నడుచుకునుడి.
ఆయన యందు నడుచుకుని
ఆయనను అనుసరింపక
ఆయనను అనుసరింపక
మనుషుల పారంపర్యాచారమును
మనుషుల పారంపర్యాచారం
అనగా ఈ లోక సంబంధమైన
అనగా ఈ లోక సంబంధమైన
మూల పాఠములను అనుసరించి మోసకరమైన నిరర్థక తత్వజ్ఞానము
మూల పాఠములను అనుసరించి మోసకరమైన నిరర్థక జ్ఞానము చేత
చేత మిమ్మును చెరపట్టుకుని పోవువాడెవడైనా ఉండునేమో అని
చేపట్టుకుని పోవాడు ఎవడైనా ఉండును
జాగ్రత్తగా ఉండుడి.
జాగ్రత్తగా ఉండు.
ఏలయనగా దేవత్వము యొక్క
ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత
సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది.
శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది.
మరియు ఆయన యందు
మరియు ఆయన
మీరును సంపూర్ణులై ఉన్నారు.
మీరును సంపూర్ణులై ఉన్నారు.
ఆయన సమస్త ప్రధానులకును
ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సై ఉన్నారు.
అధికారులకును శిరస్సై ఉన్నాడు. మీరును క్రీస్తు సున్నతి యందు
మీరును
క్రీస్తు సున్నతి యందు
శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి
శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి
ఆయన యందు చేతులతో చేయబడని
ఆయన యందు చేతులతో చేయబడి సున్నతి పొంది
సున్నతి పొందితిరి. మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతిపెట్టబడిన వారై
బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతిపెట్టిన వారై
ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు
ఆయనను
మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావం
విశ్వసించుట ద్వారా
విశ్వసించుట ద్వారా
ఆయనతో కూడా లేచితిరి.
ఆయనతో కూడా లేచి మరియు
మరియు అపరాధముల వలనను
అపరాధము వలన
శరీరమందు సున్నతి పొందకయుండుట వలనను
సున్నతి పొందట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో
మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి
సిలువకు కొట్టి
దాని మీద చేవ్రాతను తుడిచివేసి
దాని మీద తీవ్రతను తుడిచివేసి
మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి
మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి
మన అపరాధములనన్నిటినీ క్షమించి
మనను అపరాధమన్నిటిని క్షమించి
ఆయనతో కూడా మిమ్మును
ఆయనతో కూడా
జీవింపచేసెను.
జీవింపచేసెను.
ఆయన ప్రధానులను
ఆయన ప్రధానులను అధికారులను
అధికారులను నిరాయుధులనుగా చేసి
నిరాయుధులనుగా చేసి సిలువ చేత
సిలువ చేత జయోత్సవముతో
జయోత్సవముతో
వారిని పట్టి తెచ్చి
వారిని పట్టి తెచ్చి
బాహాటముగా వేడుకకు కనపరచెను.
బాహాటముగా వేడుకగా కనిపించెను.
కాబట్టి అన్నపానముల విషయములోనైనను,
కాబట్టి అన్నపానముల విషయములోనైనను,
పండుగ, అమావాస్య,
పండుగ, అమావాస్య, విశ్రాంతి దినము
విశ్రాంతి దినము అను వాటి విషయములోనైనను
వాటి విషయంలో
మీకు తీర్పు తీర్చనెవనికిని
మీకు తీర్పు తీర్చిన
అవకాశమియ్యకుడి.
అవకాశం
ఇవి రాబోవు వాటి ఛాయయే గాని
ఇవి రాబో వాటి ఛాయే గాని
నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నది.
నిజ క్రీస్తులో ఉన్నది.